మనం ఈరోజు ఈ వీడియోలో మహాలయ పక్షంలో లేదా mahalaya amavasya రోజు పెద్దల పేరు మీద ఇచ్చే స్వయంపాకం అంటే బియ్యం, వంట సామాగ్రి, కూరగాయలు బ్రాహ్మణులకు దానం ఇస్తూ ఉంటారు. మరి ఈ స్వయంపాకంలో ఏమేమి ఇవ్వాలి, ఏమేమి ఇవ్వకూడదు అంటే కొన్ని నిషిద్ధ కూరగాయలు ఉంటాయి. ఆ స్వయంపాకంలో పెట్టకూడని ఆ నిషిద్ధ పదార్థాలు ఏంటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరిదాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పక ఒక లైక్ చేసి ఈ వీడియోను షేర్ చేయండి. అలా చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. పితృదేవతల పేరు మీద ఇచ్చే స్వయంపాకం ఏ విధంగా ఇవ్వాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వయంపాకం అనగానే చాలామంది ఇస్తర్లో కొన్ని బియ్యం పోసి దాంట్లో ఒక బెల్లం ముక్క, చింతపండు, నాలుగు ఎండుమిరపకాయలు, ఉప్పు కొంచెం పొట్లం కట్టి, ఒక తోటకూర కట్ట, రెండు టమాటాలు, నాలుగు బెండకాయలు, నాలుగు వంకాయలు ఇలా వారికి తోచిన దక్షిణ పెట్టి బ్రాహ్మణులకు దానమిస్తారు. కానీ ఇది సరి అయినటువంటి విధానం కాదు. మరి సరి అయినటువంటి విధానం ఏంటి అంటే, మీరు ఏ బ్రాహ్మణుడికి అయితే దానం ఇవ్వాలి అనుకుంటున్నారో వారి కుటుంబం మొత్తానికి కూడా ఒకరోజు భోజనానికి సరిపోయేంత ద్రవ్యాన్ని స్వయంపాకంగా ఇవ్వటం అనేది మన శాస్త్రాలు చెప్తున్న మాట. అంటే ఒక రెండు కిలోల సుమారు బియ్యం, పెసరపప్పు ఒక పావు కేజీ, కందిపప్పు ఒక పావు కేజీ, ఒక అర లీటర్ నూనె, ఒక వంద గ్రాముల చింతపండు, రాళ్ళ ఉప్పు అంటే మెత్తటి ఉప్పు పెట్టకూడదు, రాళ్ళ ఉప్పు మాత్రమే పెట్టాలి. ఒక యాభై గ్రాముల తాలింపు గింజలు, ఒక వంద గ్రాముల ఎండుమిరపకాయలు, కూరగాయలు, అలానే పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ ఇస్తర్లో పెట్టి దానిపై రెండు తమలపాకులు ఒక్క దక్షిణ పెట్టి వాటిని బ్రాహ్మణులకు దానమివ్వాలి. ఇంకా వీటితో పాటు ఫలాలను దానమిస్తే మరీ మంచిది. ఒక్క మాటలో చెప్పాలంటే మన ఇంటికి ఒక అతిథిని పిలుచుకొని మనం ఎలాగైతే నాలుగు రకాల వంటలు చేసి పెడతామో అదేవిధంగా ఆ బ్రాహ్మణుడికి కూడా నాలుగు రకాల వంటలు చేసుకొని భుజించే విధంగా స్వయం పాకం ఇవ్వాలి. మీరు చేసేటటువంటి ఈ దానం వల్ల మీ పితృదేవతలు తృప్తి చెందాలి అని మనసులో నమస్కరించుకొని ఆ బ్రాహ్మణుడికి దానమివ్వాలి. ఇంకా విశేషంగా దానమివ్వాలి అనుకునేటటువంటి వారు వస్త్రదానం చేయవచ్చు. ఉదకుంభ దానం అంటే గ్లాస్ మరియు చెంబు. బ్రాహ్మణులకు ఎప్పుడైనా పితృదేవతల పేరు మీద ఇచ్చే గ్లాసు, చెంబు స్టీలుదై ఉండకూడదు. స్టీలు పాత్రలు పితృదేవతలకు నచ్చవు. అందుకని ఇత్తడి లేదా రాగి చెంబు, రాగి గ్లాస్ దానమిస్తే చాలా మంచిది. అలానే స్వయం పాకమిచ్చే సామాగ్రిలో పెట్టకూడని పదార్థాలు, కూరగాయల గురించి తెలుసుకుందాం. అంటే స్వయం పాకంలో కొన్ని నిషిద్ధ కూరగాయలు, పదార్థాలు ఉంటాయి. బ్రాహ్మణులకు పితృదేవతల పేరుతో ఇచ్చే స్వయం పాకంలో సొరకాయ, వంకాయ, గోంగూర, tomato, cabbage, cauliflower, beetroot, carrot, capsicum, తెల్ల ముల్లంగి, ఆలుగడ్డ, బీన్స్, మునక్కాయలు ఇలాంటి ఆధునిక కూరగాయలు పెట్టకూడదు. ఇవన్నీ నిషిద్ధ కూరగాయలు. మరి ఏమేమి పెడితే మీ పితృదేవతలు సంతోషిస్తారో తెలుసుకుందాం. విశేషించి పితృదేవతలకు కూర అరటికాయ, చామదుంపలు, కందగడ్డలు, తోటకూర, బెండకాయ, కాకరకాయలు, బోడకాకరకాయలు, దొండకాయ, చిక్కుడుకాయ, పొట్లకాయ మొదలైనవి వాడుకోవచ్చు. ఏవి ఇచ్చినా కూడా శుభ్రంగా స్వచ్ఛంగా ఉన్నటువంటి ద్రవ్యాలను మాత్రమే దానంగా ఇవ్వాలి. ఇలా దానం ఇచ్చినట్లయితే మీ పితృదేవతలు తృప్తి చెంది మిమ్మల్ని విశేషంగా అనుగ్రహిస్తారు. ఏది ఆచరించినా శాస్త్రబద్ధంగా ఆచరిస్తే దాని ఫలితం అనేది బాగుంటుంది. అందుకని చెప్పిన విధంగా స్వయం పాకమిచ్చి మీ పితృదేవతల అనుగ్రహాన్ని పొందండి. భాద్రపద మాసంలో అమావాస్యను mahalaya amavasya అంటారు. ఇది అద్భుతమైన పర్వదినమని శివపురాణం, కాళికాపురాణం పేర్కొన్నాయి. పూర్వం ఈ భూమి మీద జనం పుట్టటమే కాని మరణం లేక భూభారం పెరిగిపోతుంది. ఎంత వయసు వచ్చినా జనాలకు మరణం లేక జనాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఈశ్వరుణ్ణి శరణు వేడగా అప్పుడు ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఇలా అంటాడు, ఈ జనం కేవలం పుట్టటం తప్ప ఇక్కడ నుండి వేరే లోకాలకు వెళ్ళకపోవటం వల్ల ఈ భూమండలమంతా భారం పెరిగిపోతుంది అని బ్రహ్మదేవుడితో చెప్పాడు. దానికి బ్రహ్మదేవుడు ఆ మహాశివుణ్ణి ఏదైనా మార్గం చెప్పమని కోరగా ఇదే భాద్రపదమాస అమావాస్య రోజు అంటే mahalaya amavasya రోజు ఈశ్వరుని నుదుటి నుండి ఒక నల్లటి భయంకర ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొచ్చింది. ఆ స్త్రీయే మృత్యుదేవత. ఆ మృత్యుదేవత ఈశ్వరునితో ఇలా అంది, తండ్రి ఈశ్వర, నన్ను ఏం చెయ్యమంటావు అని అడిగింది. దానికి ఈశ్వరుడు, ఈ రోజు నుండి బ్రహ్మదేవుడు నీకు తండ్రి, బ్రహ్మదేవుడు ఏం చెబితే అది చెయ్యి అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను తన పుత్రికగా స్వీకరించి ఆమెతో ఇలా అంటాడు, ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. జనాన్ని నేను పుట్టిస్తున్నాను కాని చంపటం లేదు. ఈ రోజు నుండి ఆ జనాల్ని నువ్వు సంహరించు. వారు ఎంతకాలం బ్రతకాలో నేను వారి నుదుటన రాస్తాను. అలా ఆయువు తీరగానే వారి ప్రాణం తీసేయి. అలా ప్రాణం తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపు, పుణ్యాలు చేసిన వారిని స్వర్గానికి పంపు, ఉత్తముల్ని మా లోకానికి పంపు అనగానే దానికి ఆ మృత్యుదేవత ఇలా అంటుంది, ఈ సంహారం నా వల్ల కాదు, అందరి శాపనార్థాలు నాకు తగులుతాయి, ప్రాణం తీసే ఈ పనిని నేను చెయ్యను అంటుంది. దానికి బ్రహ్మదేవుడు, నీకు పాపం అంటదు, సృష్టికర్తలమైన మేమే నిన్ను ఆజ్ఞాపించాము, ఇది సృష్టి ధర్మం అంటాడు. అయినా మృత్యుదేవత వినలేదు. దానికి బ్రహ్మ, ఇది నీ కర్తవ్యం, తప్పక చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు.
అప్పుడు మృత్యుదేవత నుండి కన్నీళ్లు వస్తాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసెట్లో పట్టుకొని ఈ భూమి మీద చల్లాడు. అందులో నుండి భయంకరమైన నిమిత్తువులు పుట్టుకొచ్చాయి. దాంతో మృత్యుదేవతతో బ్రహ్మ ఎలా అంటాడు, ఈ నిమిత్తువులు వెళ్ళి ప్రజల్ని పట్టుకుంటాయి. అప్పుడు ప్రజలు చస్తారు. నువ్వు వారి ప్రాణం తీయి, నిన్ను ఎవరూ తిట్టరు అన్నాడు. ఈ నిమిత్తువులే రోగాలు కారణాలు. ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావటం, ప్రమాదం జరగటం, ఒకరినొకరు కొట్టుకోవటం, వారికి వారు ఆత్మహత్య చేసుకోవటం, ఇలా కారణాలు జనాలకు తెలుస్తాయి. ఇలా ఫలానా కారణం వల్ల జనం చనిపోయారని వారు అనుకుంటారు. కానీ నీపై నెపం ఉండదు, నిన్ను ఎవరూ నిందించరు అంటాడు. ఖచ్చితంగా ఏదో ఒక కారణం వల్ల వారు చనిపోతారు కాబట్టి నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ నిమిత్తవులే రోగాలు కారణాలు అంటాడు. అందుకే ఎప్పటికీ ఎవరైనా చనిపోతే ఫలానా కారణం వల్ల చనిపోయారని జనం మాట్లాడుకుంటారు. కానీ మృత్యువు వారికి గుర్తురాదు, మృత్యువును తిట్టరు. కాబట్టి మృత్యుదేవత, ఈ నిమిత్తవులు నీ కన్నీళ్ల నుండి పుట్టాయి, నీకు ఎటువంటి నిందా రాదు అంటాడు. దానికి మృత్యుదేవత సరేనని తాను ఎవరినైనా చంపే ముందు ఈ నిమిత్తవులను పంపి రకరకాల కారణాల వల్ల వారు చనిపోగానే వారి ప్రాణాల్ని మృత్యుదేవత తీసేసేది. అప్పుడు జనమంతా విపరీతంగా మరణించటం మొదలుపెట్టారు. ఇక అప్పుడు లోకంలో మరణాలు ఎక్కువయ్యాయి. అప్పుడు మళ్ళీ జనమంతా కలిసి ఈశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించారు. దానికి ఆ మహాశివుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవటానికి మృత్యుదేవత తన ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తుందని గ్రహించాడు. ఇలా జనం వెంట వెంటనే చనిపోతుంటే దీనిని మహాలయము అంటారు. అంటే తొందరగా లయమవ్వటమని అర్థం. కాబట్టి ఇలా తొందరగా చనిపోకుండా ఒక క్రమ పద్ధతిలో వారి వారి ఆయుష్ పూర్తిగా తీరేదాకా బ్రతికేలా ఒక విధానాన్ని నేను ఈ రోజు నుండి ఏర్పాటు చేస్తాను అని. ఈ రోజు అంటే భాద్రపద మాసంలో అమావాస్య రోజు, అంటే mahalaya amavasya రోజు ఈ వ్రతం చేస్తే వారి యొక్క అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు mahalaya amavasya వ్రతం గురించి చెప్పాడు. ఈ mahalaya amavasya రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి నీలం లేదా తెలుపు వస్త్రాలు ధరించాలి. నుదుటున విభూది పూసుకొని తరువాత త్రిమూర్తుల పటం పెట్టుకొని, అంటే mahalaya amavasya రోజు త్రిమూర్తులున్న దేవతా పటాన్ని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుణ్ణి పూజ చేసి ఆ తరువాత మూడు రకాల కూరగాయలు తీసుకోవాలి.
అంటే కంద, బచ్చలి, తోటకూర లేక అరటికాయ ఈ మూడింటిని త్రిమూర్తులకు నివేదన చేయాలి. ఇక భక్తి శ్రద్ధలతో విష్ణువు యొక్క అష్టోత్తర శతనామాలు, ఈశ్వరుని యొక్క అష్టోత్తర శతనామాలతోటి ఆ ఇద్దరినీ అర్చించాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తర శతనామాలు లేవు. ఇక ఈ కూరగాయలను స్వయంపాకంగా ఒక పండితుడికి ఇవ్వాలి. ఈ రోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులతో చెప్పిన రహస్యమిది. అలానే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలో mahalaya amavasya రోజు వచ్చింది. ఇలా ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకర అగ్నిజ్వాలలు వంద సంవత్సరాలు భూమిని కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిదైపోతుంది. అప్పుడు మళ్ళీ వంద సంవత్సరాలు ఏకధాటిగా వర్షం కురుస్తుంది. ఆ జలప్రలయంలో లోకమంతా కొట్టుకుపోతుంది. దీనికి మహాలయము అని పేరు. కాబట్టి ఎవరైతే mahalaya amavasya రోజు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే వంద ఏళ్ళు అగ్నిలో కాలకుండా, వంద ఏళ్ళు వర్షంలో కొట్టుకుపోకుండా ఈశ్వరుడి దగ్గరకు శరీరంతో కానీ లేదా ఆత్మతో కానీ వెళతాం. మళ్ళీ సృష్టి మొదలైందాకా ఆ మహాశివుడి దగ్గరే ఉంటాం. అందుకే mahalaya amavasya ఎంతో గొప్పది. కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలంటే ఈ mahalaya amavasya రోజు ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వారు నిండు నూరేళ్లు జీవించటంతో పాటు శివసాయుజ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ mahalaya amavasya రోజు త్రిమూర్తులను భక్తితో ఇలా ప్రతి ఒక్కరూ పూజించటం చాలా మంచిది. ఇది ఆ మహాశివుడు చెప్పిన పరమ రహస్యం. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కనులతోనూ చూడలేని ఆత్మలను కాకి మాత్రం ఒంటి కంటితోనే చూడగలిగి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది. కాబట్టే శివునిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ పిండాలను ఆరగిస్తూ కావు కావుమని ఆ సమాచారాన్ని ఆత్మలకు తెలియజేస్తుంది. ఒకవేళ కాకులు పిండాలను ముట్టకుంటే ఆత్మలు తృప్తి పొందక, శాంతి లేక ఎక్కడెక్కడే తిరుగుతూ బాధపడతాయి. కాబట్టి పిండాలను కాకులు మాత్రమే తినాలి. దీని వెనుక పురాణ వివరణ తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో కాకికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాకి కూడా మూడు అద్భుత వరాలు పొందినట్లు సౌరపురాణం మరియు పద్మపురాణం చెప్తున్నాయి. మరి కాకి పొందిన ఆ అద్భుత వరాలు ఏంటో మనం ఈ రోజు తెలుసుకుందాం. కాకులు పితృదేవతలకు ఆహారాన్ని అందించే పవిత్ర జీవులు. సౌర పురాణం ప్రకారం చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్యుడి గురించి ఘోర తపస్సు చేసింది. ఆ కాకి యొక్క అద్భుత తపస్సుకు సూర్యుడు మెచ్చి సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక కాకి ఎంతో సంతోషించి సూర్యుణ్ణి పలు విధాలుగా స్తుతించింది. ఇక సూర్యభగవానుడు కాకిని ఇలా అడిగాడు, కాకులలో ఉత్తమమైన కాకి, నీ తపస్సు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీ తపస్సుకు కారణమేంటి అని అడిగాడు. దానికి కాకి ఇలా చెప్పింది, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క జీవిని, అది పక్షో జంతువో వాహనంగా చేసుకున్నారు. నేను భూలోకంలోని మలిన పదార్థాలు సేకరించే జాతిని. నాకు ఈ లోకంలో ఎంతో అవమానం జరుగుతుంది. అందరూ మానవులు నన్ను తిడుతున్నారు. నా అరుపు కూడా వారికి ఎంతో అసహ్యంగా ఉంటుందంటున్నారు. నన్ను దగ్గరకు కూడా రానివ్వటం లేదు. కాకా అని అసహ్యంగా అరుస్తుందంటున్నారు. నాకు మా జాతికి కూడా గుర్తింపు రావాలి. నేను కూడా ఎవరికో ఒకరికి వాహనం అవ్వాలని ఎంతో కోరికగా ఉంది. నన్ను అనుగ్రహించండి అని సూర్యుడితో విన్నవించుకుంది కాకి. అప్పుడు సూర్యుడు కాకి చెప్పిందంతా విని ఎంతో జాలిపడ్డాడు. కాకిని భూలోకంలో ఇంత నీచంగా చూస్తున్నారా, పాపం ఎంత బాధపడి ఉంటుందో అని అనుకొని ఇలా అన్నాడు, ఓ ఉత్తమమైన కాకి, నీకు నేను రెండు వరాలు ఇస్తున్నాను. పితృదేవతలకు పెట్టే పిండం కేవలం కాకులు మాత్రమే తినుగాక. కాకులు తింటే మాత్రమే ఆ ఆహారం పితృదేవతలకు ఆహారమై వెళ్ళుగాక. ఇది మొదటి వరం. అంటే మనం పితృదేవతలకు పిండం పెట్టి ఆ అన్నం ముద్ద కనుక కాకికి పెడితే అది కాకి తింటే, కాకి తిన్న వెంటనే ఈ ఆహారం పితృదేవతలకు ఆహారం అవుతుంది. వారికి కడుపు నిండుతుంది. కాకి ఇక్కడ పిండమన్నం తింటే చాలు, అక్కడ పితృదేవతలకు త్రేన్పులు వస్తాయి. వారికి సంతృప్తి కలుగుతుంది. వారు ఆశీర్వదిస్తారు. ఇది మొదటి వరం. ఇక రెండవ వరం, నా కుమారుడు శనిదేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళటానికి జంతువులు పక్షులు భయపడుతున్నాయి. నువ్వేం భయపడాల్సిన పని లేదు. ఆయన కరుణాస్వరూపుడు. నీవు ఈ రోజు నుండి ఆయనకు వాహనంగా ఉండు. దాని ద్వారా నీకు భూలోకంలో ఎనలేని గుర్తింపు ఉంటుంది. శనిదేవునికి ఈ భూలోకంలో ఎంతో పేరుంది. ఆయన్ను తలుసుకుంటే ఆయన వాహనమైన నిన్ను కూడా తలుసుకుంటారు. ఆయన పూజలో భాగం కూడా నీవు అవుతావు. నీకు ఆహారం పెడితే శనిదేవుడు ఎంతో ఆనందిస్తాడని రెండవ వరం ఇచ్చాడు. దాంతో కాకి శనిదేవుడికి ఆ రోజు నుండి వాహనమైంది. ఈ విధంగా సూర్యుడు రెండు వరాలు ఇవ్వటం వల్ల కాకికి భూలోకంలో గుర్తింపు వచ్చింది. ఇక పద్మపురాణం ప్రకారం కొంతకాలం పోయాక కాకులన్నీ శనైశ్వరుణ్ణి ఇలా అడిగాయి, కేవలం చనిపోయిన వారి పిండం తినటం వల్ల వారి ఆకలి తీరుతుంటే మాకు భూలోకంలో రావాల్సినంత కీర్తి రావటం లేదు. ఇంకొక వరం కూడా ప్రసాదించండి ప్రభు అని శనిదేవుణ్ణి కాకులన్నీ అడిగాయి. దానికి శనైశ్వరుడు ఇలా అన్నాడు, ఎక్కడైనా సరే దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నైవేద్యంగా పెట్టిన అన్నం లేదా పదార్థాలు మీకు ఆహారంగా వేస్తే మీరు దాన్ని తింటే దేవతలందరికీ సంతృప్తి కలుగుతుందని, అలా పెట్టిన వారికి దేవతలు వరాలు ఇస్తారని శనిదేవుడు వరం ఇచ్చాడు. ఇక అప్పట్నుంచి కాకి దైవారాధనలో భాగమయ్యింది. ఇంట్లో లేదా దేవాలయంలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని కాకులకు భూలోకంలో పెట్టటం మొదలుపెట్టారు. దాంతో ఆ కాకులకు ఈ భూలోకంలో ఎంతో కీర్తి వచ్చింది. దానికి కాకులన్నీ ఎంతో సంతోషించాయి. కాబట్టి కాకికి ఆ సూర్యభగవానుడు మరియు శనిదేవుడు ఇచ్చిన మూడు వరాలు ఇవే. పితృదోషాలు అనేవి అనేకం ఉన్నాయి. ఇరవై నాలుగు రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోషాల ప్రభావం ఉద్యోగం మీద, మీ కెరీర్ మీద, వ్యాపారం మీద, వివాహం మీద ఉంటుంది. అలానే దాంపత్యంలో గొడవలు, సంతాన సమస్యలు, ఇలా అనేక సమస్యలు ఉంటాయి. మానసిక, ఆర్థిక, శారీరకం, కుటుంబం, వ్యాపారం, కెరీర్, విద్య, ఇలా అనేక సమస్యలు ఈ పితృదోషాల వల్లే వస్తాయి. ఇలా ఇరవై నాలుగు పితృదోషాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని తెలుసుకుందాం. పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్రశత్రువుగా ఉండే గ్రహం శని. కాబట్టి పన్నెండు స్థానాల్లో రవి ఎక్కడైనా ఉండని ఆ రవిని శని చూస్తున్నాడు అంటే శనికి మూడు చూపులు ఉంటాయి. మూడవ చూపు, ఏడవ చూపు, పదవ చూపు. అందులో పదవ చూపు అంటే అది ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మూడవ చూపుతో ఉంటే ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏడవ చూపుతో ఉంటే సాధారణ ప్రభావం ఉంటుంది. అంటే రవిపైన శని చూపు కానీ, రవితో శని కలవటం కానీ ఇలాంటివి ఉంటే అవి పితృదోషాలు అవుతాయి. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు రెండు ఉన్నాయి. అవి రాహుకేతువు. కాబట్టి రవితో రాహు కలిసినా, రవితో కేతువు కలిసినా, ఏ స్థానంలో అయినా సరే కలిసినా సరే పితృదోషాలు వస్తాయి. ఇలా ఇరవై నాలుగు రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోష పరిహారానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో సింపుల్గా ఉండే ఒక మార్గం తెలుసుకుందాం. శ్రాద్ధకర్మలప్పుడు పిండాన్ని కాకికి పెడతారు. ఎందుకంటే మరణించిన వారు తృప్తి చెందటానికి, అంటే పితృదేవతల తృప్తి చెందటానికి ఇలా పెడతారు. అలానే పితృదోషాలు పోవటానికై కాకికి ఈ విధంగా కాకుండా వేరే విధంగా పెట్టాలి. ఈ మహాలయ పక్షంలో మీ మరణించిన పెద్దలకు ఏమి ఇష్టమో అవి వండి ఒకే ప్లేట్లో కాకికి పెట్టాలి. అంటే వారికి ఇష్టమైన నాలుగు లేదా ఐదు రకాలు ఒక ప్లేట్లో పెట్టి గ్లాస్ నీరు కూడా కాకులకు పెట్టాలి. అవి కాకులు తిన్నాయంటే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలకు ఆకలి దప్పిక తీరినట్లే. వారు సంతోషంగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఇలా కాకికి పెట్టే సందర్భంలో మూడుసార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. ఇలా కనుక ఈ మహాలయ పక్షంలో లేదా ఈ mahalaya amavasya రోజు చేస్తే మీ పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. లేదా ఉండ్రాలను కాకికి పెట్టాలి. ఈ కార్యక్రమం మధ్యాహ్నం చేస్తే చాలా మంచిది. ఇలా గణపతికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాలను కాకికి పెడితే పితృదేవతలు సంతోషిస్తారు. ఏ జాతకుడైతే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నాడో లేదా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకునేవారు కూడా ఈ మహాలయ పక్షంలో ఇలా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి.